హలో అండి అందరికీ. ఈరోజైతే నువ్వుల లడ్డూలు సో ఎలా ప్రిపేర్ చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఇందులో వేస్తారో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక చిన్న కప్లో నేనైతే నువ్వులు తీసుకున్నా. ఈ కప్పుతో కొలతలు తీసుకున్నాను. అవన్నీ కూడా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వేసుకొని మనం వేయించుకోవాలి. నువ్వులు అనేది తొందరగా ఏగిపోతే అంత టైం కూడా ఎక్కువ తీసుకోదు. ప్యాన్ హీట్ అయితే కనుక టైం తీసుకుంటుంది. ఇవి చిటపటమనేలాగా, అంటే ఇవి బాగా వేగిన తర్వాత మనకి ఇలా చిటపటమని మొత్తం పేలినట్టుగా అవుతాయి కదా, అలా ఈవెన్గా వచ్చేలాగా మొత్తం వేపుకోండి. అలా వేగకుండా కొంచెం కొంచెం వేగానే తీసేయకండి, కదిలించుకుంటూ మొత్తం ఈవెన్గా వేపుకోండి. చాలా టేస్టీగా ఉంటే తొందరగా అయిపోతే మనకి హెల్దీకి చాలా హెల్త్కి కూడా చాలా చాలా మంచిదన్నమాట నువ్వుల లడ్డూలు. మనం రోజుకొకటి తిన్నా చాలు, అంత హెల్దీగా ఉంటాయి. సో ఇలా వేయించుకున్న వాటిని స్టవ్ ఆపేసి పక్కకు పెట్టుకొని చల్లారిన తర్వాత నేనైతే మిక్సీలో వేస్తున్నా. మరీ మొత్తానికే పేస్ట్లా వేయొద్దు, లైట్గా బరకగా ఉండేలాగా వేసుకోండి, అప్పుడే మనకి బాగుంటాయి అన్నమాట. సో ఇలా బరక బరకగా నేనైతే వేసుకున్నా. సో దీనికి కొలతలుగా నేను ఒక కప్పు నువ్వులు తీసుకున్నా కాబట్టి ఒక కప్పు బెల్లం వేస్తున్నా. కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు వరకు వేసుకోండి. ఇదే కప్పుతో నేను బెల్లం తురిమేసి పెట్టుకున్నా, అదే డైరెక్ట్గా ఇందులో వేసేస్తున్నాను అనమాట. సో ఇది దీన్ని కూడా రెండింటిని కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. సో మిక్సీ పట్టుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చింది, చూసారు కదా ఎలా వచ్చిందో. సో దీని అంతటిని ఒక ప్లేట్లో కానీ లేదంటే ఒక బౌల్లో కానీ తీసుకోండి. మనకు ఉండలు చేయడానికి కూడా చాలా సరిపోతుంది అనమాట. అంత అంటే మీరు స్వీట్ ఎక్కువ తింటే కొంచెం వేసుకోండి, బెల్లం హెల్త్కి మంచిదే. సో ఇదంతా కూడా నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. చూడండి మిక్సీలో కూడా అంటుకుంది, ఎందుకంటే నువ్వుల్లో ఆల్రెడీ ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా. సో ఇక్కడ నుంచి దాన్ని మొత్తాన్ని కంప్లీట్గా మిక్సీలో నుంచి దీనిలోకి తీసేసుకున్నా. ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకోండి, కంపల్సరీగా వేసుకోండి. లేదు మేము నెయ్యి తినడం తినము అనుకునే వాళ్ళు నెయ్యి స్కిప్ చేసేయండి. నేనైతే కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నా. ఇంకేముందండి, చాలా సింపుల్గా త్వరగా అయిపోయినాయి కదా, ఉండలు చుట్టుకోవడమే ఇంకా లేట్. ఈ నెయ్యిని కూడా మొత్తాన్ని ఇలా ఈ పిండిలో కలిపేసేసుకొని మనం ఉండలు చుట్టుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయింది, ఈజీగా అయిపోయింది, హెల్దీ రెసిపీ. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, ఇంతవరకు ఇలా చేయని వాళ్ళైతే. సో మొత్తానికి నెయ్యి ఇలా కలిపేసుకుంటున్నా. ఉండలు చేయడం కూడా చాలా ఈజీ అనిపించేసింది అనమాట. ఆల్రెడీ బెల్లంలో అది రెండు కలిసిన తర్వాత ఇంకా మనకి ఉండలు చుట్టేయడం చాలా ఈజీ, త్వరగా అయిపోయింది, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. రోజుకొకటి తిన్నామంటే చాలండి హెల్దీగా. సో చూశారు కదా ఎంత సింపుల్గా క్విక్గా అయిపోయిందో. నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయినాయి. Healthy and tasty recipe ready అయిపోయినాయి నువ్వుల లడ్డూలు. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలా రిమైనింగ్ పిండిని అంతా కూడా మనం ఇలా ఉండలు వన్ బై వన్ ఇలా నీట్గా చుట్టేసుకోవచ్చు అనమాట. సింపుల్గా అయిపోతుంది.
హార్డ్లీ ఒక టెన్ మినిట్స్ కూడా పట్టలేదన్నమాట ఈ ఎంటైర్ ప్రాసెస్కి. నువ్వులు వేయటమే కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ అక్కడ అయిపోయింది. రిమైనింగ్ దానికి అసలుకి నాకైతే ఒక టెన్ మినిట్స్ కూడా పట్టలేదని అనిపించింది, అంత క్విక్గా అయిపోయింది. ఈ రెసిపీని మీరు మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలా అన్ని పిండిని అంతటిని కూడా మనం వన్ బై వన్ ఇలా చుట్టేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చేతికి కూడా అంటట్లేదు చూడండి, పిండి కూడా చేతికి కూడా అంటట్లేదు, అంత బాగా వస్తున్నాయి అనమాట. సో నువ్వుల లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో నువ్వుల లడ్డూలు అయితే. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ, చాలా క్విక్గా అయిపోయే రెసిపీ. చూసారు కదా హెల్దీ హెల్దీ నువ్వుల లడ్డూలు. కింద కలిసి మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Three.